మనం ఎంజీబీఎస్ నుంచి కుప్పం వెళ్ళే బస్సులో ఉన్నాము. కొంతమంది ప్యాసింజర్స్ని అడిగి తెలుసుకుందాము. హాయ్ బ్రదర్, మీ పేరేంటి?
రామచంద్ర బ్రదర్.
రామ్, ఎక్కడికి వెళ్తున్నారు?
రామచంద్ర. అనంతపురంకి వెళ్తున్నాం, ఓటు వేయడానికే వెళ్తున్నాం.
ఓటు వేయడానికేనా? ఉమ్, ఏ పార్టీకి వేద్దాం అనుకుంటున్నారు ఓటు?
అది ఏ పార్టీ అని అలా చెప్పుకోదు కదా.
ఆ, అంతేనా?
అక్కడ మాకు ఇష్టం వచ్చిన దానికి పోయి ఏది బాగా ఉంటుంది, అది మనసులో ఉంటుంది.
అంటే ఒక పార్టీ అనేది నువ్వు ఫిక్స్ అయిపోయి ఉంటావు కదా,
మనం ఇప్పుడు బయటకు చెప్తే బాగోదు కదా. అలా నాకు ఏది నచ్చితే బాగా ఏది అభివృద్ధి చేస్తుంది అనిపిస్తే అది దాన్ని ఖచ్చితంగా వేసి మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకుంటా.
అంతేనా? ఉమ్, ఇప్పుడు ఉమ్, ఇప్పుడు ఇప్పుడు ప్రజెంట్ ఉన్న ప్రభుత్వం ఎలా ఉంది?
ఐదేండ్లు పర్లేదు, బాగానే ఉంది.
ఉమ్, ఉమ్,
బాగానే ఉంది. కాకపోతే ఇప్పుడు ఫుల్ టఫ్ ఫైట్ ఉంటుంది. అంత ఈజీగా అయితే ఇప్పుడు ఉండే ప్రభుత్వం కూడా రాదు.
ఉమ్. ఇప్పుడు మీరు ఎక్కడ ఏ కాన్ఫరెన్స్ కిందకి వస్తుంది?
మాది కళ్యాణదుర్గం కాన్స్టిట్యున్సీ.
ఉమ్,
ఇద్దరికి ఓవర్ ఓవర్ ఉంటుంది సార్.
సరే సరే. ఏ పార్టీ
వైఎస్ఆర్కి టీడీపీకి ఫుల్ ఓవర్ ఓవర్ ఉంటుంది.
మీరు నిజంగా మీ మనసులో ఏ పార్టీ ఓటు వేయాలని చెప్పండి.
ఖచ్చితంగా ఈసారి టీడీపీకి వేయాలని ఉంది.
ఆ.
కాకపోతే అదే వేస్తా పోయి.
వస్తారా బాబు? వస్తారా ఈసారి?
వస్తారు వస్తారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ అయితే బాబు ఖచ్చితంగా కూటమి ఉంది కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ అయితే నమ్మకం ఉంది వచ్చేకి.
ఆ. ఆ. ఓకే
హండ్రెడ్ పర్సెంట్ బాబునే రావాలా.
ఓకే
చూద్దాం, ఈసారి బాబు వస్తే ఇంకా కొద్దిగా బాగా అభివృద్ధి జరుగుతుంది. పెద్ద ఆయన పాపము, ఏజ్లో అంత ఎక్స్పీరియన్స్ ఉంటాడు కాబట్టి ఖచ్చితంగా ఈసారి మంచి అవకాశం ఇస్తే ఒకసారి మాకు కూడా ఉద్యోగ అవకాశాలు కూడా రావడానికి బాగా అవకాశాలు ఉంటాయి.
ఓకే ఓకే. ఇప్పుడు మనతో పాటు ప్యాసింజర్ ఉన్నారు, ఒకసారి అడిగి తెలుసుకుందాం. చెప్పండి అమ్మా, మీ పేరేంటి?
ప్రవళిక.
ఉమ్, ఎక్కడికి వెళ్తున్నారు?
పుంగనూరు.
ఉమ్, ఓటింగ్ కోసమేనా?
హ్మ్.
బెస్ట్ అనుకుంటున్నారు ఉన్న సిచ్యువేషన్లో?
అంటే ఇంతకుముందు ఉన్న సిచ్యుయేషన్స్‌ని బట్టి మా ఫ్రెండ్స్ వాళ్ళ డెవలప్‌మెంట్ ఇన్ కోవిడ్ అవన్నీ బేస్ చేసి పెడితే జనసేన అని చెప్పి అన్నారు. సో, ఇప్పుడు అది కం క్లబ్ అయింది కాబట్టి మోస్ట్‌లీ న తొంభై శాతం అనుకుంటున్నా.
జనసేన, Chandrababu.
మేబీ ఆహ్, ఆయన చెప్పినప్పుడు అట్‌లీస్ట్ ఈ జాబ్స్ అన్నా వచ్చాయి. రాజధాని పక్కన పెడితే జాబ్స్ అన్నా వచ్చినాయి. బట్ ఇప్పుడు ఏంటంటే వెల్‌ఫేర్, వెల్‌ఫేర్, వెల్‌ఫేర్ డెవలప్‌మెంట్ వచ్చి ఆహ్, జాబ్స్ కాదు అండ్ స్టూడెంట్స్‌కి scholarships and ఆహ్, scholarship, fee reimbursement ఇవన్నీ స్టాప్ అయిపోయాయి. స్టూడెంట్స్ చాలా ఫేస్ చేశారు. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే డైరెక్ట్ పేరెంట్స్ అకౌంట్‌కి మనీ ట్రాన్స్‌ఫర్ చేశారు. స్టూడెంట్స్ ఏదైతే ఫీజ్ పే చేస్తున్నామో అది మెయిన్ ప్రాబ్లమ్ అయింది. Because ఏంటంటే ఎగ్జామ్స్ టైమ్స్‌లో మీరు ఫీజ్ పే చేస్తేనే మీకు హాల్ టికెట్స్ ఇస్తాం, ఎగ్జామ్స్ రాస్తాం అని చెప్పన్నారు. కానీ బట్ అదేదో డైరెక్ట్ పేరెంట్స్ అకౌంట్‌కే వేస్తే government through I mean education purpose వాళ్ళకే వేస్తున్నారు కాబట్టి అలా చేసింటే అప్పుడు మేము అక్కడ ఫేస్ చేసే అంత లేదు. సో, ఆహ్, దీనివల్ల అక్కడ కొంచెం students, not only me and my sisters only, students overall కొంతమంది అనుకుంటారు డైరెక్ట్ పేరెంట్స్‌కి వేస్తున్నారు కదా! ఆ టైంకి పేరెంట్స్ పడుతుంది కాబట్టి ఆ మనీ ఇంకో అవసరానికి చూసుకోవచ్చు. వాళ్ళ థాట్‌లో వాళ్ళు బెటర్. బట్ మేమేమనుకుంటున్నామంటే అది డైరెక్ట్ పేరెంట్స్ అకౌంట్ వెళ్ళడం వల్ల మాకు ఎగ్జామ్స్ అప్పుడు కొంచెం సపోర్ట్‌గా ఉంటది. They can't raise the question to towards me.
అదొకటి ప్రాబ్లం. అండ్ ఇప్పుడు రాజ్యం లేదు అన్నప్పుడు మాకు ఇప్పుడు మేము ఇంతమంది డిగ్రీ తీసుకొని గ్రాడ్యుయేట్స్ బయటకు వస్తున్నాం, ల్యాక్స్లో వస్తుంటే కనీసం హండ్రెడ్స్లో కూడా జాబ్స్ లేకుండా ఉన్నాయి. So main thing job purpose. I T down అవుతుంది అన్నారు, కానీ ఇక్కడ ఉండే వాళ్ళకి ఆపర్చునిటీ ఇస్తే IT sectors ఎందుకు డౌన్ అవుతాయండి?
ఉమ్.
మేము ఆంధ్ర వదిలేసి తెలంగాణ వరకు ఎందుకు రావాలి? ఈవెన్ దో ఇక్కడికి వచ్చినా కూడా
దీనికి గల కారణం ఏంటి మరి? దీనికి ఎవరు?
కారణం అంటే ఇప్పుడు ఇప్పుడు మేమే మెయిన్ రీజన్. ఎందుకంటే మేము సెలెక్ట్ చేసే నాయకుడు సరిగా లేనప్పుడు మేము ఎవరు మాత్రం వాళ్ళు రాంగ్ ఉన్నారు, వీళ్ళు రాంగ్ ఉన్నారని అట్లీస్ట్ మోస్ట్లీ.
మరి ఇప్పుడు సరైన వ్యక్తిని చూసి ఓటేస్తారా? ఉమ్. మీ పేరేంటి బ్రదర్?
వినోద్.
వినోద్. ఎక్కడికి వెళ్తున్నారు మీరు?
తెనాలి.
తెనాలి. ఓటు వేయడానికి వెళ్తున్నారు.
ఓటేయడానికి.
మరి బస్సు ఫ్రీగా దొరుకుతున్నాయా? అంటే టికెట్స్ రేట్స్ ఎక్కువ ఉన్నాయి.
ఆ స్పెషల్ బస్ అని కొంచెం రేట్ ఎక్కువ వేశారు, ఫ్రీగా దొరుకుతుంది.
ఆ, ఎంత ఉంది రేటు టికెట్?
నాది ఎయిట్ ఫిఫ్టీ పడింది.
Eight fifty. ఏ పార్టీకి ఓటు వేయాలనుకుంటున్నారు మీరు?
మేము తెలుగుదేశానికి వెళ్తాం.
తెలుగుదేశానికి. ఎందుకని?
మార్పు కావాలని. ఇప్పుడు జగన్ గెలిపించాం పోయినసారి,
ఆ,
అభివృద్ధి అనేది ఏం చూపెట్టలేదు. పథకాల పరంగా ఇచ్చారు అమ్మ ఒడి కానీ ఇవన్నీ.
ఓకే
కానీ ఇప్పుడు మేము హైదరాబాద్ వచ్చి జాబ్ చేస్తుంది ఎందుకంటే అక్కడ ఏం లేక.
ఓకే.
సో అదే అమరావతి కానీ కొంచెమైనా డెవలప్ చేస్తే మా కాకపోయినా పది మందికైనా ఫ్యాక్టరీలు పెట్టడం కానీ ఏదన్నా చేస్తే వైజాగ్ డెవలప్ చేస్తా అన్నారు, కానీ ఇంతవరకు వైజాగ్ డెవలప్ చేయలేదు. సచివాలయం కూడా ఆ టైం షిఫ్ట్ అవ్వలేదు. సో ఏమన్నా డెవలప్ చేస్తే మా మా నెక్స్ట్ తరానికైనా అక్కడన్నా ఉద్యోగాలు చేస్తారని కోరుకుంటున్నాను.
ఇప్పుడు ఎమ్మెల్యే ప్లస్ ఎంపీ రెండు టీడీపీకి వేస్తారా?
రెండు టీడీపీ అంటే ఇటు బీజేపీ ఉంది కదా, సో పొత్తులో బీజేపీ ఉంది కదా, బీజేపీకి వేస్తారు.
ఆ, ఆ, ఓకే. అంటే పొత్తులో ఇప్పుడు జనసేన టీడీపీ కలవడం వల్ల ప్లస్ అంటారా మైనస్ అంటారా?
ఇప్పుడు కలవటం వల్ల అంటే అది
పవన్ కళ్యాణ్ కలిసి టీడీపీ బలమైందంటారా?
అది వాళ్ళ స్ట్రాటజీ అండి.
ఆ,
అంటే జగన్ ఓడించడం కోసం వాళ్ళిద్దరు కలిశారు, అటు బీజేపీ కూడా కలిసింది కదా.
ఆ. ఇప్పుడు సొంత చెల్లెలు షర్మిలే మా అన్నయ్యని ఓడగొట్టండి అంటుంది, మార్పు మొదలైందంటారా?
మేము వేస్తే మొదలవుతుంది, మొదలైంది, మేము వేస్తే మొదలవుతుంది.
మార్పు మొదలైంది. ఓకే.
చూద్దాం మరి తెలుగుదేశం గెలుస్తుంది అనుకుంటున్నాం.
భవిష్యత్ తరాల కోసం మీరు టీడీపీ ఓటేయాలనుకుంటున్నారు.
ఎందుకంటే జగన్ గెలిస్తే ఐదేళ్ళు గెలిపించాము. అమరావతి అన్నాడు, సరే అమరావతి అప్పుడు ఓకే అన్నాడు. ఇప్పుడు అమరావతి కాదు వైజాగ్ అన్నాడు, కర్నూలు అన్నాడు, అమరావతి అన్నారు. కానీ ఏం డెవలప్ చేశారు? ఏం చేయలేదు కదా. ఇప్పుడు మేము దానికి ఒప్పుకున్నాం మూడు రాజధానులు, కానీ ఏం డెవలప్ చేసావు నువ్వు?
నాది నాది చిన్న డౌటు, ఎలా అంటే అసలు మీ రాజధాని ఏదంటే ఏం చెప్తారు మీరు?
అదే కదా, మేమైతే అమరావతి ఫిక్స్ అయ్యాం, గట్టిగా మెంటల్గా ఫిక్స్ అయిపోయాం అమరావతి.
మీ పేరేంటి?
హర్నాథ్ బాబు.
ఓకే
వెళ్తున్నాం, తెలిసిందే, అనంతపూర్ బయలుదేరి వెళ్తున్నాం ఓటు వేయడానికి.
okay okay
అందరూ కోరుకుంటున్నట్టే మార్పు కావాలని ప్రతి వారిలో ఉన్నదే ఈ విషయం.
ఓకే
కాబట్టి ఆటోమేటిక్గా మేము ఏదైతే కూటమికే మా మద్దతు తెలియజేస్తున్నాం.
okay okay
అది ఇంకా దానికి పబ్లిక్ ఈ రోజు కాదు, అందరికీ తెలిసిన విషయమే ఇది.
అంతే అంతే.
కాబట్టి అది మా తరఫున మేము యా యా చాలా వింటున్నారు, మీరు చూస్తున్నారు, అందరం చూస్తున్నాం, వింటున్నాం.
మొత్తం మీద మార్పు కావాలనుకుంటున్నారు? ఇప్పుడు నాకు ఇప్పుడు మీది రాజధాని ఏది అంటే ఏం చెప్పగలరు?
రాజధాని మనకు కావాల్సిందే విజయవాడ కావాలండి, కంపల్సరీగా అదే కావాలి. ఎన్నో చాలా గొప్ప మార్పులు తీసుకొచ్చి ఆ విజయవాడ ఒక ఆంధ్రప్రదేశ్ కాదు మన దేశంలో తలమానికంగా తయారు చేయాలన్న నాయకులు ఉన్నారు ఇప్పుడు కూటమిలో.
ఓకే,
మన దేశ ప్రధాని చూడండి, తను ఆహర్నిశలు కష్టపడి దేశ భద్రత కోసం, దేశ అభివృద్ధి కోసం ప్రపంచంలోనే నెంబర్ వన్ భారత భారతదేశం నిలబెట్టాలనే ప్రగాఢ విశ్వాసంతో వర్క్ చేస్తున్నారు.
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఎక్కువ ఇంపార్టెన్స్ ఏంటంటే ఇప్పుడు పిఠాపురం కూడా చాలా హాట్ topic అయిపోయింది.
Yeah yeah yes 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 specially అది కూడా చెప్పాలి. విషయం ఏంటంటే మన ఎస్ ఎస్ పవన్ కళ్యాణ్ గారు అసలు స్పెషల్గా అతని గురించి చెప్పాలి.
పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు వంగగీత గారి ఫైట్ ఎలా ఉంది?
తను తను రియల్లీ మంచి డైనమిక్ లీడర్ అండి.
ఓకే
వాస్తవంగా తను ఈరోజు ఈ మార్పు తీసుకురావడానికి కూడా కారకుడు. అన్ని సీట్లు చేస్తున్నాడని కాదు, తను తన ధైర్యంగా ఇంతవరకు చాలు, మనం మిగతా అందరికి న్యాయం చేయాలి అనేది ప్రజల కోసం తను తెలుసు, తను చేసిన త్యాగాలు.
ఓకే, గెలుస్తారా పవన్ కళ్యాణ్ గారు?
Yeah yeah definite, it's compulsory గెలు నెగ్గుతారు. మేము ఆ కోరిక ప్రగాఢంగా అయితే ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు నెగ్గాలి.
ఇప్పుడు మనతో పాటు ఒక పెద్ద ఆవిడ ఉన్నారు, అడిగి చూద్దాం.
ఆ!
ఏం పేరమ్మా మీ పేరు?
నా పేరు కరుణకుమారి అండి.
ఎక్కడికి వెళ్తున్నారు?
నందిగామ.
ఓటు గురించేనా?
హ్మ్. ఓటు గురించి.
ఎవరికి వేయాలనుకుంటున్నారు?
నేను ఎవరికైనా చెప్పను. నాకైతే ఉన్నది అభిమానం ఉన్న వాళ్ళకి వేస్తాం అంతే.
అభిమానం ఉన్న వాళ్ళకి ఓటేస్తారు,
అది.
అంతే అంటారు. ఓటు ఎవరికి వేయాలని చెప్పారంటారు చెప్పరంటారు.
అంతే. చెప్పం. చెప్తే ఎట్లా?
మీ ఇంట్లో ఎన్ని ఓట్లు ఉన్నాయి?
నాకు ఒక్కదానికే ఉందండి. మా అబ్బాయి ఇక్కడే ఉంటాడు.
ఓకే ఓకే
తనకి ఇక్కడే ఉంది ఓటు. నాకు అక్కడ. నా నాది అత్తగారి ఊరది.
ఓకే
నాకు అభిమానం ఎక్కువ. అందుకని నా ఓటు అక్కడే ఉంచుకున్నా. మాకు సొంత ఇల్లు ఉంది.
ఓకే.
అందువల్ల అక్కడికి వెళ్ళి ఓటు వేయడానికని బయలుదేరాం. అది.
పేరేంటి?
జాఫర్ అండి, అనంతపురం అండి.
ఎక్కడికి వెళ్తున్నారు? ఓటు వేయడానికేనా?
ఓటు వేయడానికి టీడీపీకి అండి.
ఏ పార్టీకి వేయాలనుకుంటున్నారు? టీడీపీ. ఎందుకని?
ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితులలో ఎటువంటి డెవలప్మెంట్ లేదండి అక్కడ.
ఓకే
ఇప్పుడు ఏదైనా కూడా అక్కడ డెవలప్మెంట్ జరిగి ఈ హైదరాబాద్కి డబల్ అక్కడ కావాలంటే మటుకు Chandrababu రావాలి, అక్కడ కావాలండి.
ఓకే, పక్కా టీడీపీ ఓటేస్తాను.
అంతకుమించి హండ్రెడ్ అండ్ వన్ పర్సెంట్ అక్కడే వేస్తాను.
జగన్ పాలన నచ్చలేదా మీకు?
నచ్చలేదు అని అనట్లేదండి, నాకు గవర్నమెంట్ మీద ఏ ఎటువంటి డెవలప్మెంట్ అయితే కనిపిస్తలేదు అక్కడ.
ఓకే, బాబు గారు వస్తే ఆ డెవలప్మెంట్ ఉంటుంది అంటారు.
హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది.
ఇప్పుడు బీజేపీ ప్లస్ జనసేన టీడీపీ కలవడం వల్ల ప్లస్ ఉందా మైనస్ ఉందా?
నాకు వాళ్ళ వల్ల ప్లస్ మైనస్ అంటే కూడా ఒక Chandrababu నాయుడు గారు వల్లనే ఏదైనా కానీ డెవలప్మెంట్ అవుతుంది అన్న గట్టి నమ్మకం అయితే నాకు ఉంది.
మీ ఇంట్లో ఎన్ని ఓట్లు ఉన్నాయి?
మా ఇంట్లో నాలుగు ఓట్లు ఉన్నాయి,
మీరు నాలుగు ఓట్లు టీడీపీకి పడతాయా?
టీడీపీకే వేస్తాం.
మీరు చెప్పింది వింటారా మీ ఇంట్లో వాళ్ళు?
వింటారండి, ఎందుకు వినరు? నేను చెప్పడం కాదండి, ఎవరైనా కూడా పిల్లల భవిష్యత్తు బాగుండాలనుకున్న వాళ్ళైతే టీడీపీకి వేస్తారు మార్పు కోసం అయితే వేసుకోవాలి.
మార్పు కోసం టీడీపీ మనతో పాటు ఇంకొక తమ్ముడు ఉన్నాడు, అడిగి తెలుసుకుందాం. మీ పేరేంటి?
లక్ష్మీపతి.
ఎక్కడికి వెళ్తున్నారు?
చిత్తూరు, పలమనేరు.
ఓటేయడానికైనా?
ఆ,
ఏ పార్టీకి వేయాలనుకుంటున్నారు?
ఎవరు డబ్బులు ఎక్కువ ఇస్తే.
డబ్బులు ఎక్కువ ఇస్తే ఓటేస్తావా? డబ్బులు తీసుకుని ఓటేయడం తప్పు కదా.
మన డబ్బులు కదన్న.
మన డబ్బులా? మన డబ్బులు ఎందుకు? నువ్వు డబ్బుల కోసం ఇప్పుడు ఓటేస్తే రేపు వాళ్ళు నీకు ఏం చేయరు కదా.
వాళ్ళు ఇచ్చినప్పుడు తీసుకోవాలి మరి.
అంతేనా?
ఆ.
సరే, ఎవరు డబ్బులు ఎక్కువ ఇస్తే వాళ్ళకి ఓటేస్తాను.
అట్లానే డబ్బులు ఎవరు ఇస్తే వాళ్ళ దగ్గర తీసుకుంటాం. మన మనకు నచ్చింది అంటే టీడీపీ చేస్తాం.
ఓటు ఏ పార్టీకి వేస్తావు? టీడీపీ ఓటేస్తావు. డబ్బులు ఎవరు ఇచ్చినా తీసుకుని టీడీపీ అయితే ఓటేస్తావు.
ఆ.
ఎందుకని?
ఏదో మంచి చేస్తారని కొంచెం హోప్.
మార్పు కోసం.
ఆ.
మనతో పాటు బ్రదర్ ఉన్నాడు, ఒకసారి అడిగి తెలుసుకుందాం. మీ పేరు భయ్యా?
మురళి మురళి మురళీకృష్ణ.
ఎక్కడికి వెళ్తున్నారు?
విజయవాడ.
ఓటింగ్ గురించేనా?
ఓటింగ్.
ఏ పార్టీకి వేయాలనుకుంటున్నారు?
స్పెసిఫిక్గా ఒక పార్టీ అని కాదండి, ఇప్పుడు మేనిఫెస్టో అనేది చెక్ చేసుకుంటాం. ఇప్పుడు మా దగ్గర ఏదైతే మా నియోజకవర్గంలో ఎవరైతే అభివృద్ధి పనులు చేశారో వారికి ఫర్దర్గా మా ఫ్యూచర్లో ఏదైతే మా నియోజకవర్గ ప్రజలకి కానీ ఏదైతే అభివృద్ధి పనులు చేయగలరు అనే నమ్మకం ఉంటుందో వాళ్ళకి మేము ఓటు చేస్తాం.
మీకు మనసులో ఉంటుంది కదా ఏదో ఒకటి.
అది ఒక పార్టీ అని కాదు. ఇప్పుడు ఏంటంటే మేము మా నియోజకవర్గంలో పోయినసారి వసంత కృష్ణ ప్రసాద్ గారు ఉన్నారు. అదే వసంత కృష్ణ ప్రసాద్ వైసీపీ నుంచి టీడీపీకి వచ్చారు.
ఓకే
ఓకే, ఇక్కడ నేను వేరే ఇక్కడ నేను ఉద్యోగం చేసుకుంటున్నాను హైదరాబాద్. ఓకే, మరి ఇప్పుడు అక్కడ పనులు అంటే అక్కడ వెళ్ళి మేము ఇన్ని రోజుల్లో లేదు, అక్కడ ఇంకా మంచి పాలన వేరే వాళ్ళు అందించగలుగుతున్నారంటే వాళ్ళకి.
మేడం, మీ పేరేంటి?
ఆ! విశ్వరూప.
ఎక్కడికి వెళ్తున్నారు?
అనంతపూర్ ఎళ్తున్నాను.
ఓటింగ్ గురించేనా?
అవును. అవును.
ఇంతకుముందు వేసారా? ఫస్ట్ టైం vote?
ఆ! లేదు. ఫస్ట్ టైమ్ ఇది.
First time vote వేస్తున్నారు.
ఆహ్ <chuckles> అవును.
చాలా అమూల్యమైన ఓటు మీది.
అండ్ ఆహ్, ఫ్యామిలీ మొత్తంతో వెళ్తున్నాను. అండ్ అదే అదే చెప్పినట్టు ఆహ్, ఇది మన రెస్పాన్సిబిలిటీ అని అందరికీ తెలుసు.
చాలా ఎక్సైట్మెంట్లో ఉన్నారు అందుకే.
అవును. లైక్ ఆల్సో ఎక్సైటింగ్. మన మన గవర్నమెంట్ మనం ఎంచుకోవడం it's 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 our right and I think it's we must exercise it. హ్మ్.
ఏ పార్టీకి వేయాలనుకుంటున్నారు?
ఆహ్, బీజేకి బీజేపీకి వేద్దాం అనుకుంటున్నా.
బీజేపీ ఓటు అంటే పొత్తులో భాగంగా.
అవును.
ఓకే, మీ మీ అభిప్రాయం బాగా పవన్ కళ్యాణ్ గెలుస్తారా లేదా పీఠాపురంలో?
హ్మ్. యెస్. యెస్.
అది మీ పేరేంటి?
బాలకృష్ణ నా పేరు.
ఎక్కడికి వెళ్తున్నారు?
నాది కందుకూరు.
ఓటు వేయడానికైనా?
కందుకూరుకి వెళ్తున్నాను, ఓటు వేయడానికి వెళ్తున్నాను.
బస్సులు దొరుకుతున్నాయి, ఫ్రీగానే ఉన్నాయా?
ఆ బస్సులు కొద్దిగా కష్టంగానే ఉన్నాయి. Ticket two thousand three thousand అలా ఉంది.
రేట్లు ఎక్కువ ఉన్నాయంటారు.
రేట్లు చాలా ఎక్కువ ఉంది. ఈ ఒక్క రోజు వరకు
ఒకరు పక్క ఓటు వేయాల్సిందేనా?
ఓటు వేయాలి కదా, మనం ఓటు వేయడానికి మాత్రమే వెళ్తున్నాం, ఎందుకంటే మన హక్కు అది, మన హక్కు కాబట్టి
ఓటు వేయాలని వెళ్తున్నారు. అదే ఓటు అనేది ఓటు అనేది ఓటు అనేది మన హక్కు. మనం ఏది చెప్పాలన్నా ఓటుతోనే చెప్పాలి.
ఓటుతోనే చెప్పాలి కాబట్టి మన హక్కు అనేది వినియోగించుకోవాలి ఖచ్చితంగా. ఈ ఒక్క రోజే మనకి ఛాన్స్ ఉంది,
ఓటు కోసం నువ్వు మూడు వేలైనా నాలుగు వేలైనా ఖర్చు అయినా పర్లేని చెప్పి వెళ్తున్నావు.
తప్పదు కదా. ఎంతైనా ఐదు వేలైనా సరే వెళ్ళాలి, వెళ్ళి ఓటేసి అనేది రావాలి.
మరి గవర్నమెంట్ బస్సులో ఫ్రీగా దొరుకుతున్నాయా టికెట్స్ మంచి రేట్లు?
మామూలుగా అయితే తెలియదు కానీ ఇప్పుడైతే కొంచెం కష్టంగానే ఉంది ప్రస్తుతానికి. ఎలక్షన్ టైంలో వరకు పద్దెనిమిది వందలు రెండు వేలు ఉంది.
ఎంత ఉంది రేటు? ఏ పార్టీకి వేయాలనుకుంటున్నావు
వైసీపీకి వేయాలని.
వైసీపీగా ఎందుకు?
అంటే స్కూల్స్ అవి చాలా మంచిగా జరిగి ఉన్నాయి.
మరి ఇప్పుడు అంత
లేడీస్కి కానీ హాస్టల్స్ కానీ వసతులు మంచిగా ఉన్నాయి ఇప్పుడైతే.
ఇప్పుడు నేను ఒక ముగ్గురు నలుగురు బైక్స్ అడిగాను, చాలా మంది మార్పు రావాలంటే టీడీపీ కానీ జనసేన కానీ ఓటేయాలి, మళ్ళీ వైఎస్ఆర్సీపీ ఓటేస్తే ఆంధ్రప్రదేశ్లో మనం సగం జీవితం పోయినట్టు అంటారు.
వైసీపీలో చేసిన మైనస్ ఏంటంటే ఫస్ట్ డెవలప్మెంట్ కొద్దిగా తక్కువనే ఉంది, కానీ స్కూల్స్ అనేది స్టడీ పరంగా కొంచెం మెరుగుపరిచారు, కానీ డెవలప్మెంట్లో కొద్దిగా తక్కువనే ఉంది దాని వరకు.
మరి అయినా కానీ నువ్వు వైఎస్ఆర్సీపీకి వేస్తా అంటున్నావు.
అంటే స్టూడెంట్స్ మంచిగా ఉంటారు కదా, స్టూడెంట్స్ మంచిగా ఉంటారని ఆలోచించి వైసీపీకి వేయాలనుకుంటున్నాను.
నేను క్వశ్చన్ అడుగుతాను, కరెక్ట్ ఆన్సర్ చెప్పండి.
చెప్పండి.
మీ రాజధాని ఏది?
అది లేదనే కదా డెవలప్మెంట్ లేదు నేను ముందే చెప్పింది.
డెవలప్మెంట్ లేకపోతే నువ్వు వైఎస్ఆర్సీపీకి ఓటేస్తా అంటున్నావు మరి.
అవును అవును, రాజధాని లేదు అని అడుగుతున్నారు. ఆయన అప్పీల్ చేయబట్టే కదా ఇది రాలేదు. ఇప్పుడు టీడీపీ వాళ్ళు దాని మీద అప్పీల్ పెట్టారు కాబట్టి ఇది రాలేదు, లేకపోతే ఏదో ఒక రాజధాని చేసే అవకాశం ఉండేది. వాళ్ళు కేసు వేసారు కాబట్టి మనకి ఇంకో రాజధాని చేసే అవకాశం మనకి ఇవ్వలేదు ఇక్కడ.
సరే, ఓకే, చూద్దాం. మనతో పాటు ఒక బాబాయ్ ఉన్నాడు, ఒకసారి అడిగి తెలుసుకుందాం. బాబాయ్, మీ పేరేంటి?
నా పేరు ప్రసాద్ అండి,
ఎక్కడికి వెళ్తున్నారు మీరు?
జగ్గయ్యపేట అండి.
జగ్గయ్యపేట. ఏంటి ఓటు గురించేనా?
ఓటు గురించి
ఏ పార్టీకి వేయాలనుకుంటున్నారు ఓటు?
అది మేము చెప్పకూడదు కదా సార్, చెప్పకూడదు సార్.
చెప్పకూడదా? అంటే మార్పు మొదలైందనేది చెప్తేనే తెలిసేది ఎవరికైనా.
ఎవరికైనాంటే మార్పు అనేది ఇప్పుడు ఉన్న గవర్నమెంట్ కూడా బాగానే ఉన్నది, లేదంటే లేదు. అంటే రాజధాని లేదనేది ఒకటే ప్రాబ్లం తప్ప మిగతా అన్ని డెవలప్మెంట్ లేదంటున్నారు. ఎక్కడ డెవలప్మెంట్ లేదు? స్కూల్స్ ఎలా ఉన్నాయి ఇప్పుడు, హాస్పిటల్స్, ఇప్పుడు కిడ్నీ సెంటర్ ఒకటి ఉద్దానంలోనే ఇక్కడ ఉంది కదా, మరి అది కూడా డెవలపే కదా, ఎన్ని డెవలప్మెంటే కదా.
ఇప్పుడు అందరూ ఏమంటారు అంటే సైకో జగన్ పోవాలి, బాబు రావాలంటారు. మరి
అంటే ఏముందంటే ఇప్పుడు పేదలకి ధనికులకి జరిగే పోరాటం ఇది. ఇతను ధని ఒక పేదలకి సపోర్ట్ చేస్తున్నాడు కాబట్టి అతనికి అందరూ ధనికులు ఆపోజిట్ ఆపోజిట్ అయ్యారు, అది తేడా.
మీరైతే వైఎస్ఆర్సీపీ అంటారు,
అలా నేనే నేను మీకు అంటే అలా
ఏ పార్టీ చెప్పరంటారు.
చెప్పండి.
సరే,
అంటే అదే మీరు ఇప్పుడు ఆయన చెప్పింది దాన్ని బట్టి నేను చెప్తున్నాను. డెవలప్మెంట్ అనేది
అంటే మీకు మీకు ఒకటి ఉంటుంది కదా మనసులో, ఏ నాకు ఈ పార్టీకి ఓటేయాలనేది ఒకటి ఉంటుంది కదా, అలా ఏం లేదా?
అలా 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 చెప్పేది లేదు. డెవలప్ డెవలప్మెంట్ లేదంటే డెవలప్మెంట్ ఏ విధంగా కావాలి మనకు? డెవలప్మెంట్ ఏంటి? ఇవన్నీ డెవలప్మెంట్ కాదా? స్కూల్స్ అన్ని వేల కోట్లు పెట్టి చేశాడు ఆయన, ఓకే అది డెవలప్మెంటే. హాస్పిటల్స్ ఎలా ఉన్నాయి ఇప్పుడు? మనకు ఇచ్చేది ఇప్పుడు ఈ ఈ తెలంగాణ గవర్నమెంట్లో అంత ఇవ్వట్లేదు కదా. ఏది ఆరోగ్యశ్రీ ఆయన twenty five lakhs thirty five lakhs ఇస్తున్నాడు కదా, అవన్నీ డెవలప్మెంటే కదా. అయ్యా ఏంటంటే పేదలకి చేస్తున్నాడు అంతే. పేదలకి చేయడం వల్ల ఏంటంటే ధనికులకి విరోధం అయిపోయాడు అంతే.
సార్ మీ పేరెంట్స్
కుర్ల రామరెడ్డి అండి,
ఎక్కడికి వెళ్తున్నారు?
అనంతపురం.
ఓటింగ్ గురించేనా?
అవును,
ఎవరికి వేయాలనుకుంటున్నారు ఓటు?
ఎవరికి అనేది అది నా పర్సనల్.
ఓకే. ఓకే.
ఎవరు బాగా చేస్తారంటే వాళ్ళకి అట్లా.
ఎవరు బాగా చేస్తారు అనుకుంటున్నారు మీరు?
ఉన్న గవర్నమెంట్ అయితే బెస్ట్, పేదలకి చేస్తూ ఉంది. ప్లస్ రేపు డెవలప్మెంట్ కూడా చేసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అందుకే వస్తేనే బెస్ట్ అని అనిపిస్తుంది.
మళ్ళీ జగన్ వస్తే బెస్ట్ అంటున్నారు.
ఎందుకనంటే పేద ప్రజలకు కావాల్సిన సంక్షేమ పథకాలు అమలైనాయి, ఈ డెవలప్మెంట్ అనేది కూడా స్టార్ట్ అయింది. ఇది గవర్నమెంట్ కంటిన్యూ అయితే ఆ డెవలప్మెంట్ కూడా చేయడానికి అవకాశం ఉంటుందని నా అభిప్రాయం. ప్లస్ ఈ రాజధాని ఇవన్నీ కూడా కొంచెం
అసలు ఇప్పుడు రాజధాని ఏదనేది, మూడు రాజధానులు ఏ రాజధాని మీరు ఫిక్స్ అయిపోయారు? రాజధాని ఏదంటే ఏం చెప్పగలరు అసలు?
రాజధాని ఉందే లేదా కాదు, ఎవరికి అందాల్సిన టైంకి అందినాయా లేదా అనేది ఇంపార్టెంట్. రాజధాని ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే. దేశంలో చాలా రాష్ట్రాలకి రాజధానులు ఉన్నా కూడా ఇవ్వాల్సినవి ఇవ్వలేదు ప్రజలకి, బడ్జెట్లో కేటాయించినట్టు. అక్కడ లేదని నేనన్నా ఇచ్చారు. ప్లస్ పరిపాలనా వికేంద్రీకరణ జరుగుతుంది త్వరలో ఆ గవర్నమెంట్ వస్తే. ఇప్పుడు ఇదే గవర్నమెంట్ వచ్చి మళ్ళీ మారింది అనుకో, అమరావతి అంటారు, బడ్జెట్ లేదేం లేదు, కట్టేదేం లేదు, ఉండే అభివృద్ధి కుంటుపడుతుంది తప్ప ఇంకేరేదేం.
మీ అభిప్రాయం?
అది.